ఇక గ్యాస్ అయిపోయింది. ఇక పొయ్యి మీద వంట చేసుడు అవుతుంది. ఇక నేను వీల్ చైర్లో ఎటైనా పోవాలంటే వీల్ చైర్లో పోతా. ఇప్పుడైతే ఏడికి పోలేదు. ఇక చూడండి, అంత ఇల్లంతా గాయ గాయ ఉంది. ఇక గ్యాస్ మీద వండిన వాళ్ళు పొయ్యి మీద వండాలంటే ఎంత బాధ అంటే అంత పొగ అయితే ఇల్లు నిండా కుమ్మింది. ఇక చూడండి, ఇప్పుడు మా పిల్లలు ఇక పొయ్యి మీద వంట చేసుకోవాలి. కట్టెలు సుతలేవు, ఫుల్ వాన కొట్టేటట్టుంది. ఇక ఇప్పుడు వంట చేసుకోవాలి. ఏం కర్రీ వండుతారో చూడాలి మా చిన్నోళ్ళు. ఇక చూశారా మా ఇల్లునైతే, ఎక్కడ బట్టలు అక్కడనే ఆగమాగం ఉంది. వాన వస్తే రేకులు ఊడుస్తున్నాయి, అంతా గాయ గాయ ఉంది చూడండి. ఇక ఏం చేస్తాం, ఇంకో ఊరిచి ఊరిసి బీరువా సుత సీకిపోయింది, ఖరాబ్ అయింది, అంత ఘోరంగా ఉంది. ఇగో టీవీ సుత బ్యాలెన్స్ లేక తిందామంటే తిండికి లేవు. ఇక బ్యాలెన్స్ ఏమిస్తాం, అన్నిటికీ రేటు పెరిగింది. అందుకని ఇక టీవీ బ్యాలెన్స్ తెంచలే, టీవీ మూలకు పడ్డది. ఇక అలా ఉంది మా బతుకులైతే. ఇప్పుడు పూట పూట గండం అవుతుంది. ఇక గ్యాస్ ఉడిచింది, గ్యాస్కి ఎంతనో చూడాలి, సగం పైసలు సుధా పడతలేవు. ఇక వెయ్యి రూపాయలట గ్యాసు. ఇక గ్యాస్ రింపించుకొచ్చుకోవాలి, కానీ ఇంకా రింపించలే. పొయ్యి మీద వండుకుంటాను ఫ్రెండ్స్. బాయ్.